నాగరాజు.
సెక్రటరీ గారు, రండి. రండి మేడం. ఒక ప్లేట్ పెట్టరా? ఎట్లా మస్తు ఎండైనా అంత.
పొద్దు నుంచి.
జరుగు. జరుగు, జరుగు, అంటే.
వైడ్, వైడ్.
జరుగునా? పెదనాన్న, పెదనాన్న, అసలు జరుగు.
అందరూ రారు. రా, దేవా. ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైతులు పండించిన ప్రతి గింజను కూడా ఐకేపీ సెంటర్లు కావచ్చు, ఎన్డీసీఎంఎస్ కావచ్చు, సంఘ బంధాలు కావచ్చు, ప్రతి సెంటర్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సెంటర్లో రైతులు ధాన్యాన్ని తీసుకొని వచ్చి మద్దతు ధర పొందాల్సిందిగా ఈ సందర్భంగా రైతులందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఐకేపీ సెంటర్లకు రైతులు మంచిగా తూర్పార పట్టుకొని మట్టి పెల్లలు ఏది లేకుండా కూడా రైతులకు కూడా మంచిగా విశ్వాసంగా ఉండాలి అని అంటే అవన్నీ తీసుకొని మంచిగా సమానంగా అవన్నీ చేసుకొని కనుక ఇక్కడికి వస్తే ఐకేపీ నిర్వాహకులు కూడా రాగానే మ్యాచర్ చూసుకొని కాంటాలు వేసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. మన ఐకేపీ సెంటర్లో 2320 రూపాయలు ఏ గ్రేడ్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. సాధారణ రకానికి మాత్రం 2300 రూపాయలు మద్దతు ధర ఇస్తా ఉన్నారు. కాబట్టి ఈ ఎన్డీసీఎంఎస్ ద్వారా టేకుమట్ల గ్రామంలో ఈ ఎన్డీసీఎంఎస్ మన సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా వినియోగించుకొని తప్పకుండా ఈ సెంటర్కి రావాలని చెప్పేసి కోరుకుంటూ, ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొని వస్తే మా పటేల్ రమేష్ రెడ్డి గారు టూరిజం కార్పొరేషన్ చైర్మన్, ఆయన ద్వారా కూడా సమస్యను పరిష్కారం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.